ఈరోజు ఆంధ్ర ప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా కమిటీ యొక్క బృందం, జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ బృందం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు 19, 20 తేదీన హైదరాబాద్లో మేము ఉంటే గౌరవ బండి సంజయ్ గారు హోంశాఖ కేంద్ర సహాయక మంత్రి గారిని కల్పించి కేంద్రంలో RGI register general of ఇండియాలో పెండింగ్ ఉన్న బేడబుడగ సమస్య పరిష్కరించే విధంగా చూస్తామని చెప్పి అన్నగారు తెలియజేయడం జరిగింది. ఆ విషయంలో ఈ బండి సంజయ్ గారు హైదరాబాద్లో ఉన్నారని తెలిసిన వెంటనే మేము రావడం జరిగింది ఇక్కడికి. ఇక్కడ వచ్చిన తర్వాత రేపు 20వ తారీఖున మాకు కలిసే విధంగా కరీంనగర్ కానీ హైదరాబాద్ కూడా కలిసే విధంగా కూడా ప్రణాళికలు వేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో జేఏసీ ఏర్పాటు చేయాలని చెప్పి మాకు కూడా ఫోన్ చేయడం జరిగింది అక్కడ మంచి శ్రీనివాసరావు గారు. కానీ మేము అక్కడ పోయే ఈ కార్యక్రమం లేకపోతే మా కమిటీ కూడా అక్కడ పాల్గొనాలని నిర్ణయం తీసుకున్నాం. అక్కడనే పాల్గొని మా అజెండా విధానం ఏంటి, బుడగ జంగాల యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏంది, జేఏసీ యొక్క ఉద్దేశం ఏంది, ఇప్పుడు జరుగుతున్న లోపాలు ఏంది, అసలు మరి ముఖ్యంగా బోగస్ కులాల యొక్క విధానాలు మన కులంలోనే కోఆపరేట్ చేయడం లేదా కోఆపరేట్ పోతే దానికి కోఆపరేట్ చేయకుండా ఉండే విధంగా ఒక కండిషన్స్గా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుని కొన్ని డిమాండ్ ఒక కొన్ని నాలుగు పాయింట్లు పెట్టుకొని దాంట్లో జేఏసీలో ఉంటే న్యాయం దాన్ని కదిలి మా యొక్క సంక్షేమ సంఘం కూడా పనిచేసేదానికి కూడా ఆస్కారం ఉండేది అనేది మేము ఆలోచించింది. ఆ విషయం కూడా మాకు ఫోన్ చేసిన వ్యక్తులు కూడా మేము తెలియజేశాం. కానీ వారు కూడా ఇక్కడికి వచ్చినాక మీ యొక్క సందేశం చెప్పమని చెప్తే అక్కడికే వెళ్దాం అనుకుని కూడా మా కమిటీ నిర్ణయం తీసుకుంది. కానీ మనకు అన్నిటికన్నా ఆ జేఏసీ కన్నా అన్నిటికన్నా ఢిల్లీలో ఉన్న సమస్య పరిష్కరించాలి, జాతి సమస్య ముఖ్యమైనది. కాబట్టి ఏదేమైనా సరే ఎన్ని ఇష్యూలు ఉన్నా మీటింగ్లో అవైనా కార్యక్రమం చేసి పోస్ట్పోన్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఢిల్లీలో ఉన్న సమస్యను కదిలించే విధంగా ముఖ్యులు మనకు అవకాశం వాళ్ళ అపాయింట్మెంట్ అది దొరకదు. కాబట్టి ఆ యొక్క వైపే మేము ఎక్కువ ప్రయత్నం చేస్తాం. కాబట్టి జాతి సమస్య ఎన్ని ఎంత అర్ధరాత్రి పిలిచినా ఏం చేసినా సంక్షేమ సంఘం నిరంతరం జాతి యొక్క రిజర్వేషన్ సాధన వైపే పనిచేస్తున్నాం. కాబట్టి అక్కడ ఏ ఒక్క పిలుపుని వచ్చినా ఏ ఒక్క చిన్న సమాచారం వచ్చినా కూడా దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే సంఘం ఏకైక సంఘం సంక్షేమ సంఘం. కాబట్టి ఆ కోణంలో మాకు పిలుపు రావడం వలన ఇక్కడ హైదరాబాద్కి రావడం జరిగిందని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి జేఏసీ మా యొక్క అప్పీల్ ఒకటి, ఖచ్చితంగా బోగస్ కులాలు లేకుండా ఒక అజెండా తీర్మానం పెట్టండి. ఆ అజెండా తీర్మానం పెడితే దానికి మీకు కూడా సమ్ముఖంగా ఉండి మా యొక్క సంక్షేమ సంఘం కూడా దాంట్లో పాలు పంచుకొని ఆ జాతికి మెలుగు చేసే విధంగా ఉంటుంది. కానీ ఏదో సంఘాలను పెట్టుకొని తూతు మంత్రంగా ఉంటూ ఏదో ఒకరికొకరు గొప్పలు చెప్పుకునే విధంగా ఉండకూడదని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న కూడా పెద్దలు, ఇక్కడ బుడగ జంగం స్థాపించినటువంటి పెద్దలు కూడా కొందరు ఈ రోజు గౌరవ మందకృష్ణ గారు కలిసేటప్పుడు కూడా కలిశారు. చిత్తాలి రాజా చింతల రాజలింగం, చింతల యాదగిరి గారు కలిసి కూడా చెప్పడం జరిగింది. అయ్యా, బుడగ జంగాలలో కూడా అన్ని బోగస్ కులాలు ఏర్పడుతున్నాయి, మన కులాల కన్నా వేరే కులాలకు కోఆపరేట్ చేసే విధానం ఎక్కువైపోతుంది, ఇది చాలా బాధాకరమైనది, కాబట్టి దీన్ని అరికట్టాలి, కలుపు మొక్కల్ని తీసేసుకోవాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి యావత్ జేఏసీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. మా యొక్క సంక్షేమ సంఘం యొక్క అప్పీల్ ఇది మా స్వార్థం గురించో, మా స్వలాభం గురించో, లేదా మా వ్యక్తిగతం గురించో కాదు, జాతి ప్రయోజనాల గురించి. ఎంతటి వారైనా సరే తప్పు చేయడం సహజ లక్షణమే, కానీ ఆ తప్పును సర్దుకొని మానవ మనుగడ చేసి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకున్న వాడే జాతి ఆ యొక్క సంఘం యొక్క విధానం అయితేనేమి, ఆ యొక్క నాయకుల యొక్క ఉనికిని అయితేనేమి కొనసాగించే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి, ఎందుకంటే గతం చేసే తప్పులలో మన వేరే కులాలు ఉన్నాయి. మొన్న నిన్న కూడా మేము సంక్షేమ సంఘం ద్వారా చెప్పాము, దాసరి అనే వాళ్ళు బెగ్గింగ్ అనే కులం తొలగించింది. అదేవిధంగా జంగంలో కూడా బెగ్గింగ్ తొలగించినప్పుడు జంగం బుడగ జంగం వేరే అయ్యి తొందరగా అవకాశాలు వస్తాయి. జంగమోళ్ళు కూడా మన కులంలో కాకుండా ఉంటారు, మనం కూడా జంగంలోకి పోవడానికి మన సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా అందుకని పడుతుందనే ఉద్దేశంతోనే తెలియజేసుకుంటాం. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అయినా సరే ఢిల్లీలో ఖచ్చితంగా మనం సాధిస్తాం. సాధించి ఈ విజయం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇచ్చే దానికి మనం కూడా ఆంధ్రప్రదేశ్ కూడా త్వరలో మన బుడగ జంగం ఎస్సీ సర్టిఫికేట్ పొందగలుగుతాం. గతంలో కూడా సర్టిఫికేట్ సాధించిన చరిత్ర కూడా సంక్షేమ సంఘానికే ఉంది. ఇప్పుడు కూడా ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని ఆర్థిక విధానాలు ఉన్నా, ఎంత లోటుపాట్లు ఉన్నా కూడా, ఎన్ని విమర్శలు వస్తున్నా కూడా జాతికి న్యాయం చేసే విధంగానే ప్రయత్నం చేస్తూ ఆ చివరి స్థాయిలో తీసుకొచ్చాం. ఆ సముద్రంలో ఎదుర్కొని నుంచి కింది చివరి ఆర్జీ ఒకటి అనేది తప్పిపోయింది అనుకో, అక్కడ న్యాయం జరిగిందనుకో, పార్లమెంట్లో వెయ్యి చట్టబద్ధ అయ్యి మనకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. చట్టబద్ధత అయిన తర్వాత కూడా ఒక జీవో ఇంప్లిమెంట్ చేయాలంటే రాష్ట్రంలో ఖచ్చితంగా అప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక వేస్తుంది. ఈ కులాన్ని ఏ విధంగా గుర్తించాలి, ఏ బోగస్ కులాలు ఏమొస్తున్నాయని అప్పుడు జల్లెడ పడుతుంది. కాబట్టి తస్మ జాగ్రత్త. మన కమ్యూనిటీ, మన బుడగజంగం సంఘాలు పెట్టుకోవడం గొప్ప కాదు, మన కులాలను మనం కాపాడుకునే గొప్పతనం. కాబట్టి ఆ జేఏసీలో మా యొక్క మరీ ముఖ్యంగా మేము అప్పీల్ చేస్తున్నాం, ఖచ్చితంగా బోగస్ కులాలు లేకుండా మీరు రాజ్యాంగ తీర్మానం పెట్టినప్పుడు దానికి మా సంక్షేమ సంఘం కూడా సముఖంగా ఉండి ముందుకు ప్రయాణం చేయడానికి కూడా జేఏసీలో ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ప్రజాప్రభు, జై జై.
సంఘాలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మాన్య శ్రీ మందకృష్ణ గారి ఆఫీసు నందు గౌరవ జాతీయ నాయకులైన తోటకూర నారాయణ గారి ఆధ్వర్యంలో, అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు కూర్పాటి మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ గారిని కలిసి మన ఫైల్ ఆర్జే దగ్గర ఉంది కాబట్టి ఆర్జే దగ్గర ఉన్న ఫైల్ కదలాలంటే హోంశాఖ మంత్రులతో కలుస్తాం కాబట్టి ఆ హోంశాఖ మంత్రులు మనకు అంటే మనతో అంతగా టైం స్పెండ్ చేయడం కొంచెం కష్టం కాబట్టి మన మాన్యశ్రీ మందకృష్ణ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నగారు రేపు కల్పిస్తానన్నాడు. అందుకోసం ఒకరోజు వచ్చి అన్నగారిని కలిసి రేపు హోంశాఖ మంత్రికి రావడానికి, బండి సంజయ్ గారికి రావడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్లో జేఏసీకి రాలేకపోయాం. కానీ జేఏసీ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కూడా మేము కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు కొద్దిమంది సహకరించారు, సహకరించకపోయినా జాతికి న్యాయం చేసే విషయంలో ఎప్పుడు సంక్షేమ సంఘం ముందుంటుంది. ఇప్పుడు కూడా ఏమంటే ఈ జేఏసీలో మొట్టమొదటిగా ఎవరైతే బోగస్ కులాలైతే కలుపుతున్నారో ఒక అజెండా ఇప్పటి నుంచి ఏ సంక్షేమ సంఘం కానీ, హక్కుల పోరాట సమితి కానీ, రిజర్వేషన్ పోరాట సమితి కానీ, సంక్షేమ సేవా సంఘం, ఈ నాలుగు సంఘాలు కలిపి జాతికి ద్రోహం చేయకోకుండా జాతికి న్యాయం చేసే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. అంతేకాకుండా వారు బోగస్ కులాలు కలుపుతా ఉంటే ఆ జేఏసీలో మేము కరాఖండిగా చెప్తున్నాం, మేము కలవము. ఎప్పుడైతే బోగస్ కులాలు మేము కలపము, కలపకోకుండా నిజాయితీగా జాతి కోసం సేవ చేస్తామంటే మేము ఎప్పుడు మీతో మేము, మాతో మీరుండి ముందుకు అడుగులేస్తూ జాతికి న్యాయం చేసే దిశగా అడుగులేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.